అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. గోదానం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అన్ని దానాల్లోకెల్లా గోదానం విశిష్టమైనదిగా ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. గోదాన ప్రాధాన్యాన్ని తెలుసుకునేందుకు ధర్మరాజు అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరకు వెళ్ళాడు. గోదాన విశిష్టతను తెలపమని కోరటంతో గాంగేయుడు ఒక పురాణ వృత్తాంతాన్ని వివరించాడు. దీని ద్వారా గోదానం ఎంత గొప్పదో తెలుసుకోవచ్చు. కొన్ని యుగాలకు పూర్వం ఔద్దాలికి అనే మహర్షి ఉండేవాడు. నిత్యం యజ్ఞ జపాదులు నిర్వహించేవాడు. ఒకనాడు తన కుమారుడైన నాచికేతుడిని పిలిచి నదీ తీరంలో ఉన్న సమిధలు దర్భలను తీసుకురమ్మని ఆదేశించాడు. నదీ తీరానికి వెళ్ళిన నాచికేతుడికి అవి కనిపించలేదు. నది పొంగడంతో అవి నదీ గర్భంలో కలిసిపోయాయి. తండ్రి దగ్గరకు వెళ్ళి విషయాన్ని చెప్పాడు. అప్పటికే ఆకలితో ఉన్న మహర్షి యజ్ఞకార్యాన్ని పూర్తి చేయాలన్న నిశ్చయంతో ఉన్నాడు. ఇంతలో కుమారుడు ఈ విషయాన్ని వెల్లడించటంతో పట్టరాని కోపంతో నాచికేతుడిని నరకానికి వెళ్ళు అని శపించాడు. తండ్రి ఆజ్ఞను పాటిస్తున్నానని నాచికేతుడు కూలిపోయాడు. వెంటనే అతని ప్రాణాలు నరకానికి వెళ్ళిపోయాయి. తన తొందరపాటును తెలుసుకున్న ఔద్దాలకి రాత్రంతా రోదించాడు. సూర్యోదయ సమయానికి నాచికేతుని ప్రాణం తిరిగి వచ్చింది. పట్టరాని ఆనందంతో కుమారుడిని కౌగిలించుకున్నాడు. రాత్రి ఏ ఏ లోకాలకు వెళ్ళింది వెల్లడించమన్నాడు. నాచికేతుడి ఆత్మ నరకం చేరుకునేసరికి అక్కడ యమధర్మరాజు స్వాగతం పలికాడు. ఔద్దాలకి మహర్షి నరకానికి వెళ్ళమని శాపం పెట్టాడే గాని చనిపొమ్మని శాపం ఇవ్వలేదు కనుక నాచికేతుడిని అతిథిగా పరిగణిస్తున్నట్టు యమధర్మరాజు చెప్పినట్టు నాచికేతుడు తెలిపాడు. అనంతరం నాచికేతుడికి అతిథి మర్యాదలు చేశాడు. తనకు పుణ్యలోకాలను చూపించమని యమధర్మరాజును కోరగా అతిథుల అభీష్టం నెరవేర్చడం తమ విధి అని యముడు పేర్కొన్నట్టు అతను తెలిపాడు. అనంతరం పుణ్యలోకాలను వీక్షించగా అందులో దివ్య తేజస్సులు కలిగిన పుణ్యపురుషులు ఉండటాన్ని గమనించాడు. వారి గురించి యమధర్మరాజును ప్రశ్నించగా వారు గోదానం చేయటంతో పుణ్యలోక ప్రాప్తి కలిగిందన్నాడు. శుభ సమయాల్లో గోదానం చేయటం ద్వారా పుణ్యగతులను పొందవచ్చని చెబుతూ మూడు రాత్రులు నేల మీద పడుకుని నీటిని తీసుకుంటూ దీక్ష చేసిన వారు గోవులను దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని వివరించాడు. చిన్న వయసులో మంచి ఆరోగ్యంతో ఉన్న ఆవును దానం చేస్తే ఆ ఆవుపై ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు పుణ్యలోకాల్లో ఉండే వరాన్ని పొందవచ్చని యమధర్మరాజు చెప్పినట్టు నాచికేతుడు తండ్రికి తెలిపాడు. ఈ కథ ద్వారా గోదానం ఎంత గొప్పదో తెలుసుకో.